Hi friends, welcome to our channel. Friends, ఈరోజు వీడియోలో చాలా సింపుల్ అండ్ ఈజీగా కష్టపడి తోమే పని లేకుండా కేవలం ఇంట్లో ఉండే వాటితోనే ఈ రెండు వస్తువులతోనే నేను సులువుగా రాగి కానీ ఇత్తడి కానీ ఎలాంటి సామాన్లైనా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే గిన్నెలో ఒక ఎక్కువ వేడి ఉన్న నీళ్ళని వేసుకున్నాను. అలాగే రెండు స్పూన్ల వరకు గల్లుప్పుని వేసుకున్నాను. ఈ గల్లుప్పు కనుక ఉంటే వేసుకోండి, లేదా నార్మల్ సాల్ట్ అయినా యూజ్ చేసుకోవచ్చు. ఆ తర్వాత రెండు పెద్ద సైజు నిమ్మకాయలను అయితే తీసుకున్నాను. నార్మల్ చిన్న సైజు అయితే మూడు నిమ్మకాయలని ఇలా మొత్తం పిండుకోవాలి ఫుల్గా. మూడు నిమ్మకాయలు ఇలా పిండేసిన తర్వాత ఈ ఉప్పు అంతా కూడా మనకి ఈ నిమ్మకాయ రసం అంతా బాగా కలిసే విధంగా ఇలా కలిపేసుకోవాలి. ఆ తర్వాత మనం ఇలా ఈ గ్లాస్ మీద పోయగానే చూడండి ఎలా అయిపోతుందో మనకి రాగి ఇత్తడి కానీ ఎలాంటి సామాన్లు ఉన్నా కూడా మనకి ఈజీగా క్లీన్ అనేది అవుతుంది. ఇలా ఈ వాటర్ని పోసినా మనకి ఈ విధంగా క్లీన్ అవుతుంది. ఇలా కాకుండా మనం డైరెక్ట్గా ఆ వేడి నీళ్ళలోనే ఈ విధంగా మనం ముంచినా కూడా మనకి ఇది నీట్గా క్లీన్ అయిపోతుంది అనమాట. దీనిపైన ఉన్న మురికి అలా అయినా నీళ్ళలో ముంచైనా ఈ విధంగా క్లీన్ చేసుకోవచ్చు. ఆ తర్వాత మనకి ఆయిల్ కుందులు ఎక్కువగా మనకి నూనె దీపాలు లాంటివి ఎక్కువగా జిడ్డుగా ఉంటాయి కదా, అలాంటప్పుడు కొంచెం ఈ వాటర్లో కొద్దిగా సర్ఫేసి ఈ విధంగా ముంచితే మనకి ఇంకా నీట్గా ఆయిల్ మరకలు అనేవి జిడ్డు లేకుండా క్లీన్ అయిపోతాయి. అలా అయినా చేసుకోవచ్చు, లేదా డైరెక్ట్గా ఈ విధంగా మనం ఈ నిమ్మకాయ చెక్క మీద ఉప్పు వేసేసి డైరెక్ట్గా ఈ విధంగా మనం తోవినా కూడా మనకి ఈ మరకలు అనేవి ఈజీగా క్లీన్ అయిపోతాయి. చూడండి, మనకి ఈ నిమ్మకాయ రసం ఎక్కడైతే పడుతుందో అక్కడ మనకి ఈ విధంగా మురికంతా కూడా నీట్గా క్లీన్ అయిపోతుంది. మీకు ఇది కనిపిస్తుంది కదా, చిన్న గ్లాస్ని క్లీన్ చేసి చూపిస్తున్నాను. ఇక్కడ చూడండి, ఇది మనకి సాల్ట్ ఇక్కడ మనకి కొంచెం ఎక్కువనే పడుతుంది, ఎందుకంటే ఒక స్పూన్ అంత వేసేసుకొని ఈ విధంగా డైరెక్ట్ నిమ్మకాయతోనే ఈ విధంగా పిండేసి నేను కడిగేసుకుంటున్నాను. చాలా వరకు అయితే నేను నిమ్మకాయ సాల్ట్ ఇదే ఎక్కువ యూజ్ చేస్తాను. ఏమైనా మనకి ఆయిల్ మరకలు జిడ్డుగా అనిపిస్తే కనుక కొంచెంగా కొంచెము విమ్ సోప్ కానీ సర్ఫ్ కానీ లిక్విడ్ మనం యూజ్ చేసుకొని ఈ విధంగా క్లీన్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఎక్కువ కష్టపడే పని లేకుండా ఇలా నీళ్ళలో ముంచేసిన తర్వాత తర్వాత లైట్గా విమ్ సోప్ వేసేసి మనం గిన్నెలు కడిగే పీస్తోనే క్లీన్ చేసుకున్నామంటే మనకి మరకలన్నీ కూడా ఈజీగా క్లీన్ అయిపోతాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి వాటర్లో వేయగానే మనకి ఇలా నీట్గా క్లీన్ అయిపోతుంది. ఎక్కువ మరకలు అనేవి కూడా ఉండదు. జస్ట్ మనం పైన పైన అలా తోముకుంటే సరిపోతుంది. గట్టిగా మనం రుద్దే పని లేకుండా, కష్టపడే పని లేకుండా. ఆల్రెడీ మన ఛానల్లో రాగి కానీ ఇత్తడి కానీ లేకపోతే వెండి సామాన్లని ఏ విధంగా ఈజీగా క్లీన్ చేసుకోవాలి అనే వీడియోస్ అయితే చాలానే చేసాము. ఇప్పుడైతే ఇంకోటి చాలా ఈజీగా క్లీన్ చేసుకో వీడియో అయితే చేస్తున్నాను. ఇదైతే మనం డైరెక్ట్గా ఇలా వేడి నీళ్ళలో ముంచుకోవచ్చు, లేదా మనం డైరెక్ట్గా ఆ నిమ్మకాయని కొంచెం సాల్ట్ వేసుకొని కొద్దిగా విమ్ సోప్ వేసుకొని ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు డైరెక్ట్గా అప్పటికప్పుడు. సో మీకు ఉండే సమయాన్ని బట్టి మీరు దాన్ని క్లీన్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను దీపపు కుందులను అయితే ఈ విధంగా వేసేస్తున్నాను. ఇవైతే మనకి ఎక్కువ జిడ్డుగా ఉన్నాయి. సో వీటిని అయితే కొంచెం విమ్ సోప్ వేసేసి శుభ్రంగా మనం గిన్నెలతో పీస్తోని శుభ్రం చేసుకోవచ్చు. మొత్తం అయితే కడిగిన తర్వాత ఎలా వస్తుందనేది చూపిస్తాను. ఎందుకంటే నేను ఇక్కడ జస్ట్ వాటర్లో ముంచిన తర్వాత ఏ విధంగా క్లీన్ అవుతుంది అనేది చూపిస్తాను. ఆ తర్వాత మనకి ఈ గిన్నెలు విమ్ సోప్తోని కడిగింది మాత్రం చూపించలేదు, ఎందుకంటే నేను ఒక చేతితో ఫోన్ పట్టుకుని ఇంకో చేతితోని తీయడం అనేది కొంచెం కష్టంగా ఉంది. సో దాని గురించి ఈ విధంగా నేను ఫస్ట్ అయితే మీకు అర్థమవుతుంది కదా ఏ విధంగా నేను ఈజీగా క్లీన్ చేసుకున్నాను అనేది. దీని తర్వాత పైనకించి కొంచెం విమ్ సోప్ వేసేసి కడిగేసుకుంటే సరిపోతుంది. కడిగేసిన తర్వాత ఇలా మొత్తం మనకి పైన మరకలేం లేకుండా నీట్గా మనం తడి లేకుండా నీట్గా ఇలా తుడుచుకుంటే మనకి ఎక్కడ కూడా మరక మరకలు లేకుండా నీట్గా ఈ విధంగా మనకి రెడీ అయిపోతాయి. చూసారు కదా, చాలా నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye.